మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డ్ కలిగి ఉన్నటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకి ఒకేసారి రెండు శుభవార్తలు అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే రేషన్ కార్డు ఉన్నవారికి అనేక పథకాలను విడుదల చేస్తూ ఉన్నటువంటి ఇప్పటికీ ముందుకు వెళ్తూ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫిబ్రవరి నెలలో మనకి ఈ యొక్క రెండు శుభవార్తలు అయితే తీసుకువచ్చింది ఈ రేషన్ కార్డ్ కలిగి ఉన్నటి వారికి. మరి ఫిబ్రవరి ఒకటవ తారీఖున ఈ రెండు పథకాలు అయితే అందజేసేందుకు, అంటే ఈ రెండు పథకాల డబ్బులు మీకు అందజేసేందుకు మన ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇప్పటికే అనేక పథకాలు విడుదల అవుతున్నాయి. అనేక పథకాలు విడుదల చేస్తూ ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నవారు చాలామంది ఉన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నవారికి మరొక అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఈ రెండు పథకాల ద్వారా ఈ నెల అంటే ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ అలాగే జనవరి ముప్పై ఒకటవ తేదీ తారీఖులో అందజేయాలని నిర్ణయం తీసుకుంది. మరి రేషన్ కార్డు ఉన్నవారికి వచ్చే రెండు శుభవార్తల గురించి మనం ఈ వీడియోలో అయితే వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మరి ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని ఎక్కడ కూడా మీరు ఆపకుండా లాస్ట్ వరకు చూడనీకి అయితే ప్రయత్నం చేయండి. లాస్ట్ వరకు చూస్తేనే మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించింది కాబట్టి కింద లైక్ ఉంటుంది, లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద షేర్ ఉంటుంది, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. కింద హైప్ ఉంటుంది, హైప్ క్లిక్ చేసి హైప్ పాయింట్స్ ఇవ్వండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. ఇంకా మనం లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోయినట్లయితే మన రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డ్ కలిగి ఉన్న వారికి అనేక పథకాలు అయితే విడుదల చేస్తూ ఉంది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ఒక్కోటిగా ప్రభుత్వం విడుదల చేస్తూ వస్తుంది. మరి ఈ సూపర్ సిక్స్ పథకాలు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు రేషన్ కార్డ్ కలిగి ఉన్నటి వారు ఉన్నారో వాళ్లకు మరింత మేలు జరిగే విధంగా ఈ యొక్క రెండు పథకాలను అయితే ప్రభుత్వం విడుదల చేయబోతుంది. మరి ఈ నెల జనవరి నెల ముప్పై ఒకటవ తారీఖున అలాగే ఫిబ్రవరి నెల ఒకటవ తారీఖున ఈ రెండు శుభవార్తలు అయితే ప్రకటించబోతుంది. ఈ రెండు శు పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటి వారికి మరింత మేలు చేసేందుకు సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అలాగే మనకు మిగిలినటువంటి వారికి అమలయ్యేటువంటి పథకాలు ఏంటనేది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ జనవరి నెల ముప్పై ఒకటవ తారీఖున పెన్షన్ అనేది అయితే ప్రారంభమైపోతుంది. మరి ఇప్పటికీ రేషన్ కార్డు ఉన్నవారికి పెన్షన్లు అయితే అప్లై చేసుకోవటానికి ఇంకా అవకాశం అయితే ఇవ్వలేదు. కేవలం ఒక్క కేటగిరీ మహిళలకు మాత్రమే ఇక్కడ అవకాశం అయితే ఇచ్చింది ప్రభుత్వం. అంటే స్పాన్స్ పెన్షన్లకు అవకాశం అయితే ఇచ్చింది. ఎవరైతే వితంతు మహిళలు ఉంటారో వారు వారి భర్త పెన్షన్లకు భర్త యొక్క పెన్షన్లకు అప్లై చేసుకోవాలటువంటి అవకాశం అయితే కల్పించింది మన ఏపీ ప్రభుత్వం.
మరి ఎవరైతే వితంతు మహిళలు వారి భర్త పింఛన్లకు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఈ నెల ముప్పై ఒకటవ తారీఖున ఉదయం ఏడు గంటల నుంచి కూడా నాలుగు వేల రూపాయలు అయితే ప్రారంభమైతే పంపిణీ చేయబోతున్నారు. మరి ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ను ఇక కంటిన్యూ అంటే మీకు ప్రతి నెల కూడా పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ప్రతి నెల కూడా పంపిణీ అయితే చేస్తారు. మరి ఈ పెన్షన్లకు అప్లై చేసుకోవటానికి ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది ఈ కేటగిరీ వాళ్ళకు మాత్రమే. ఎవరికి అవకాశం ఉంటుందని చూసుకున్నట్లయితే మీ భర్త ఏదైనా పెన్షన్ తీసుకుంటూ, ఏ రకం పెన్షన్ అయినా కానీ తీసుకుంటూ ఏదైనా ప్రమాదశాత ఇబ్బంది పడి ఉంటే ఆయన పెన్షన్ను మీరైతే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఆ దరఖాస్తు కనుక చేసుకుంటే మీకు ఇక్కడ పెన్షన్ అనేది మంజూరు అయితే చేయడం జరుగుతుంది ప్రతి నెల కూడా. మరి ఈ మహిళలు జనవరి నెలలో అప్లై చేసుకుని ఉంటే ఈ ఫిబ్రవరి నెలలో ఒకటో తారీఖున ఆదివారం కాబట్టి ఈ జనవరి నెలలో ముప్పై ఒకటవ తారీఖు నుంచి నాలుగు వేల రూపాయలు అయితే మీకు అయితే మంజూరు చేస్తారు. సో దీనికి సంబంధించి మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్స్ కూడా అన్నీ రెడీగా అయితే పెట్టుకోండి. ఇక మనం రెండోది శుభవార్త ఏంటి అని చూసుకున్నట్లయితే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి ఒకటవ తారీఖు నుంచి రేషన్ పంపిణీ అయితే మొదలు కాబోతుంది. అంటే రేపటి నుంచే రేషన్ పంపిణీ మొదలవుతుంది. ఈ నెల ఇరవై ఆరు నుంచి అంటే ఈ రోజు నుంచి రేషన్ పంపిణీ మొదలవుతుంది. ఎందుకంటే ఎవరైతే వృద్ధులు, దివ్యాంగులు ఉన్నారో, ఎవరైతే రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తీసుకోలేరో వారికి అయితే డోర్ డెలివరీ అయితే చేస్తారు. ప్రతి నెల కూడా రేషన్ డీలర్లు వారి ఇంటి ముందుకు వెళ్ళి వేలి ముద్ర అయితే వేయించుకొని వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రేషన్ బియ్యాన్ని వాళ్ళ ఇంటి వద్దనే ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా అయితే అందుబాటులో అయితే ఉంటుంది. ఎవరైతే మనకు ఇలాంటి దివ్యాంగులు, వృద్ధులు ఉన్నారో వారైతే బాగా గుర్తుపెట్టుకోండి. మీకు మీరు ఆల్రెడీ రేషన్ పంపిణీ అయితే ప్రారంభమవుతుంది మీకు. సో రేషన్ పంపిణీ ఖచ్చితంగా తీసుకోండి. మరి ఇంకా రేషన్ ఒకటో తారీఖు నుంచి కూడా రేషన్ పంపిణీ ఉంటుంది. మిగిలినటువంటి వారందరికీ కూడా ఫిబ్రవరి ఒకటవ తారీఖు నుంచి ప్రభుత్వం రేషన్ పంపిణీ అయితే చేస్తుంది. మరి ఈ రేషన్ పంపిణీ బియ్యంతో పాటు మనకు ఏదైతే చెప్పారో అంటే కొన్ని రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారు అని చెప్పారు కదా గతంలో. గతంలో మనకు ఎటువంటి సరుకులు కూడా పంపిణీ అయితే చేయలేదు. సో ఇవండి రేషన్ కార్డు ఉన్న వారికి సంబంధించి రెండు శుభవార్తలు అన్నమాట. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన వంటి రెండు శుభవార్తలు జనవరి ముప్పై ఒకటవ తారీఖున అలాగే ఫిబ్రవరి ఒకటవ తారీఖున సంబంధించి రెండు శుభవార్తలు అన్నమాట ఇవి.
అలాగే ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, మనకు రేషన్ కార్డ్కి చాలామందికి ఉంటుంది కదా, రేషన్ కార్డ్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందనమాట. చాలామంది ఈ కేవైసీ అనేది చేయించుకోలేదండి. ఒకవేళ కొంతమంది చేసుకున్నా కానీ దాన్ని అప్డేట్ అయితే చేసుకోలేదు. సో మీరు ఈ కేవైసీ చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు చే ఒకవేళ చేసుకున్నా కూడా దాన్ని ఒకసారి మళ్ళీ అప్డేట్ అయితే చేసుకోండి. అప్డేట్ చేసుకుంటేనే మాకు మనకు అన్ని పథకాలు అయితే లభిస్తాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అందరు ఉన్నారో రేషన్ కార్డ్ కలిగినటువంటి అందరు కూడా అప్డేట్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటేనే మీకు అన్ని పథకాలు అయితే ఈజీగా లభిస్తాయి అన్నమాట. సో రేషన్ కార్డు ఉన్నవారు ఖచ్చితంగా ఈ కేవైసీ అయితే చేయించుకోవాలి. చేయించుకొని ఉన్న వాళ్ళు కూడా మీరు ఖచ్చితంగా అయితే యాక్టివ్ చేసుకోవాలి, యాక్టివ్గా ఉంచుకోవాలి ఈ కేవైసీ అనేది. సో ఇదండి ఈ రెండు శుభవార్తలు రేషన్ కార్డు ఉన్న వారికి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి. అలాగే హైప్ చేసి హైప్ లైన్స్ అయితే ఇవ్వండి. అలాగే ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేనైతే రిప్లై ఇస్తాను వీలైనంత వరకు మీ అందరికీ కూడా.